హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈరోజు మనము crypto currency సంబంధించినటువంటి ఒక ప్లాన్ అన్నది ఏ విధంగా తీసుకురావాలి, అసలు క్రిప్టో కరెన్సీకి మన డైరెక్ట్ సేలింగ్కి డిఫరెన్స్ ఏంటి, సో మనము రియల్ crypto currency ఏ విధంగా ఉంటుంది, ఫేక్ సంబంధించినటువంటి crypto currency ఏ విధంగా ఉంటుంది, ఒకసారి క్లియర్ కట్గా ఈ యొక్క వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ యొక్క వీడియోని ఎక్కడా కూడా సరే స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకంటూ ఒక అవగాహన వస్తుంది. క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్లో మీరు కొద్ది కేర్గా ఉంటారు. అట్ the same time ఏ విధంగా మూవ్ ఆన్ అవ్వాలన్నా కూడా మీకు తెలుస్తుంది. ముఖ్యంగా crypto currency కంపెనీస్ పెట్టేటువంటి వాళ్ళకి, అంటే క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి దాన్ని తీసుకొని వచ్చే వాళ్ళకి, లేదంటే మేము crypto currency బేస్ మీద ఒక ప్లాన్ ఒకటి దాన్ని స్టార్ట్ చేయబోతాం అనే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇది. ఇంకొకటి ఏంటంటే, మీలో ఎవరికైనా క్రిప్టో బేస్డ్ ఒక ప్లాన్ అనేది మీకు కావాలంటే, లేదంటే యూఎస్డిటి రూపంలో మీకు ఒక బిజినెస్ ప్లాన్ అనేది కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మేము ఓన్గా డెవలప్ చేసి ఇస్తాము. ఒకవేళ హై కాస్ట్ కనుక మీ యొక్క ప్రాజెక్ట్ కానీ ఉంటే డైరెక్ట్గా మీ ఆఫీస్కి వచ్చి అక్కడి నుంచే మేము డెవలప్ చేసి ఇచ్చే వస్తాం. ఓకేనా? సో ఇంకా టాపిక్లోకి వెళ్దాము. First of all, crypto currency ఏ విధంగా మనము డెవలప్ చేసుకోవాలి దీన్ని. ఫస్ట్ వన్, ఒకేసారి ఎవరు కూడా సరే ఒక కంపెనీ అన్నది కంపెనీ అని చెప్పలేం, కానీ crypto currency ఆ కాయిన్ అనేది లాంచ్ చేయడం అని చెప్పి చెప్పుకోవచ్చు. దాన్ని ఎప్పుడు కూడా సరే కంపెనీ అని చెప్పి చెప్పలేము, అది కంపెనీ కాదు అది. సో ఒక కాయిన్ అనేది మీరు తీసుకొని రాబోతారనమాట. ఒక కాయిన్ కంపెనీకి సంబంధించింది కాదు అది. సో ఒక వెబ్సైట్ ద్వారా మీరు ఆ కాయిన్ అనేది మార్కెట్ చేస్తారు. సో మీ యొక్క కాయిన్ యొక్క వాల్యూని మీరు పెంచుకుంటారు. ఫస్ట్ వన్, క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి కాయిన్ ఓన్గా మనం ఎలా పొందాలి, ఏ విధంగా ఈ బిజినెస్ని మనమే సొంతంగా చేయగలగాలి, సో అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ స్టెప్ ఏముంటుందంటే, దీంట్లో మనము కొన్ని టోకన్స్ని పర్చేస్ చేయవలసి వస్తుంది ఫస్ట్. సో ఫస్ట్ వన్, ఒక మంచి సాఫ్ట్వేర్ చేసే వాళ్ళని ఎంచుకోవాలి. బాగా కోడింగ్ తెలిసి బాగా డెవలప్ చేసే క్రిప్టో కరెన్సీలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని, లైక్ మేము డెవలప్ చేస్తాం కదా ఆ విధంగా. ఓకేనా? సో ఒక మంచి డెవలపర్ని సెలెక్ట్ చేసుకోవాలి, క్రిప్టో కరెన్సీలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని. సో దాని ద్వారా మీరు బిల్డ్ అనేది చేసుకోవాలి. ఆ వెబ్సైట్ బిల్డ్ అయిన తర్వాత, ఆ యొక్క సాఫ్ట్వేరు బిల్డ్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ ఇంకొక స్టెప్ ఏం చేయాలంటే, టోకన్స్ని పర్చేస్ చేయాలి. ఆ టోకన్స్ని తీసుకొచ్చి ఈ యొక్క సాఫ్ట్వేర్ మీ యొక్క ప్లాన్లో మీరు కలుపుకోవాలన్నమాట దాన్ని. అప్పుడుదా ఈ యొక్క కాయిన్స్ అన్నవి అక్కడ తెలుస్తుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనము మన యొక్క ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంఎల్ఎం ప్లాన్ అనుకుందాం. ఒక పర్సన్ రెఫర్ చేస్తే వంద రూపాయలు వస్తుంది అంటే అక్కడ వంద రూపాయలు చూపిస్తుంటే అది రియల్ మనీ కాదు. అది మనకి వంద రూపాయలు వచ్చినట్టు ఆ పర్సన్కు ఉంటే అతని రిక్వెస్ట్, లేదంటే ఒక వన్ డే పేమెంట్, ఒక రోజు డైలీ పేమెంట్ ఇస్తాము, లేదంటే ఏదైతే కమిట్మెంట్ ఇస్తామో ఆ లెక్క ప్రకారంగా తన ఐడీలు ఎంత అయితే ఉండదో ఆ యొక్క అమౌంట్ని మన మెయిన్ అకౌంట్ నుంచి, అంటే మన యొక్క కరెంట్ అకౌంట్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ అకౌంట్ నుంచి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాం. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎంఎల్ఎం ఒక ప్లాన్ అనేది డెవలప్ చేస్తాం కదా మనము, ఒక ఎంఎల్ఎం ప్లాన్ లెక్కనో లేదంటే ఏదో మీ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తాం కదా సాఫ్ట్వేర్లో. ఆ సాఫ్ట్వేర్లో ఇన్ని టోకన్స్, ఇంత డబ్బు పెడితే మీకు ఇన్ని ఇన్ని టోకన్స్ వస్తాయని చెప్పేసి చూపిస్తుంటుంది. ఆ యొక్క వెబ్సైట్ గుండా వాళ్ళు రిక్వెస్ట్ పెట్టినప్పుడు మీకు వచ్చేసి ఆ కాయిన్ మీరు ఓన్ టోకన్స్ని క్రియేట్ చేయడానికి ఫస్ట్ ఒక ప్రొసీజర్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి యాప్స్ మనకి ప్లే స్టోర్లో దొరుకుతాయి. చాలా యాప్స్ ఉన్నాయి అవి, ఇథేరియం అని చెప్పేసి, బినాన్స్ అని చెప్పేసి రకరకాలుగా ఉంటాయి మీకు. అక్కడ మీరు ఏదైనా ఒక దాంట్లోకి వెళ్ళి మీరు ఓన్ టోకన్స్ అనేది కొనవలసి వస్తుంది. అక్కడ మీకు కండిషన్స్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అవన్నీ ప్రాపర్గా చదువుకోవాలా. అది ఏముంటాయంటే మినిమం మీరు ఇంత బడ్జెట్తో టోకన్స్ కొనాలి, మీరు వాల్యూ ఇచ్చుకోవాలా. ఒక టోకన్ ఇంత వాల్యూ, మీ యొక్క టోకన్ యొక్క సింబల్ ఏంటి, సో మీరు మార్కెట్ ఏ ఏం చేయాలనుకుంటున్నారు అనేది డిస్క్రిప్షన్లో నీట్గా టైప్ చేసి దాన్ని ఓన్ టోకన్ క్రియేట్ చేసేది ఇక్కడ మీరు ఇవ్వవలసి వస్తుంది అన్నమాట. ఓకేనా? సో కంపెనీ మీరు ఎందుకు ఈ కాయిన్ అనేది తీసుకొస్తున్నారు, ఎలా మార్కెట్ చేయగలుగుతారు, దీని వాల్యూ ఎంత, దీని సింబల్ ఏంటి అని చెప్పేసి ఆ యొక్క యాప్కి సంబంధించినటువంటి వాళ్ళు మినిమం ఇన్ని టోకన్స్ మీరు కొంటేనే మీది మీకు మేము టోకెన్ ఇస్తాం, మీ యొక్క పేరు మీద మీరు ఏదైతే సింబల్ ఎంచుకున్నారో ఆ దాని మీద మేము టోకెన్ అనేది ఇస్తామని చెప్పి చెప్తా చెప్పినారనుకోండి. అక్కడ ఫామ్ ఫిల్ చేసి మనం సబ్మిట్ చేసుకునేది ఇక్కడ ఉంటుంది. అంటే ఓన్ కాయిన్ అంటే ఓన్ టోకెన్ క్రియేట్ చేసేది ఇక్కడ. సో దాన్ని బట్టి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు లక్ష టోకన్స్ ఒకసారిగా కొనాలి అని చెప్పేసి ఉండింది అనుకో, ఒకవేళ ఫైవ్ రూపీస్ వన్ టోకెన్ ఉండిందంటే అప్పుడు ఎంత అవుతుందో చూడండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా యావరేజ్గా లెక్క చేస్తున్నాను. సో రీసెంట్గా కొంతమందికి అయితే యాభై వేలు టోకన్స్ ఒకసారిగా కొనవాల్సి వస్తుంది, కొంతమందికి యా లక్ష టోకన్స్ ఒకసారిగా కొనాల్సి వస్తుంది. అట్లా టోకన్స్ మీరు పర్చేజ్ చేసిన తర్వాత ఆ టోకన్స్ ద్వారా మీరు వాళ్ళకి ట్రాన్సాక్షన్స్ అనేది జరుపుతారు. అంటే ఆ టోకన్స్ అన్నవి వాళ్ళ యొక్క ఐడీలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే రిక్వెస్ట్ పెడతారో వాళ్ళకి ఆ టోకన్స్ అనేది వాళ్ళ ఐడీలో ఉన్నట్టు చేస్తారు మీరు. అంటే ఇప్పుడు ఒక పర్సన్ ఒక పదివేలతో ఒక పర్సన్ రెఫర్ చేస్తే ఇన్ని టోకన్స్ వస్తాయి అని చెప్పేసి వాళ్ళ ఐడీలో చూపిస్తూ ఉంటుంది. చూపించిన తర్వాత ఈ యొక్క టోకన్స్గా ఉన్నప్పుడు మాత్రం అది ఎట్టి పరిస్థితిలోనూ ఆ మనీ అయితే కాదు, ఎటువంటి కస్టమర్కి బ్యాక్ అయితే రాదు అది. సో టోకన్స్ రూపంలో ఉన్నప్పుడు మాత్రం. సో దీన్ని మీరు టోకన్స్ పర్చేస్ చేస్తున్నారంటే దాని మీనింగ్ ఏంటంటే ఫ్యూచర్లో మాత్రమే దాన్ని మీరు యూజ్ చేసుకోగలరు. రియల్ కాయిన్ లేక అంటే టోకన్ నుంచి క్రిప్టో బేస్ లేకి వెళ్ళిన తర్వాత మాత్రమే దాన్ని మీరు మన ఇండియన్ మనీలోకి కన్వర్ట్ చేసుకొని ఉపయోగించుకోగలరు. ఏదో మనకు యాప్స్ ఉంటాయి కదా, ఆ యాప్స్ లేకి వచ్చిన తర్వాత దాన్ని యూజ్ చేసుకోగలరు, అంతే తప్ప స్టార్టింగ్లోనే అది కాయిన్ లేకి కన్వర్ట్ కాదు, టోకన్ నుంచి మెయిన్ కాయిన్ లేకి కన్వర్ట్ కాదనమాట. సో దీనికి టర్మ్స్ అండ్ కండిషన్స్, టోకన్స్ వచ్చి ఆ టోకన్స్ ఎందుకు ఇస్తారంటే మనం మార్కెట్ని పెంచుకోవడానికి ఇస్తారు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాయిన్ ఏ అనే పర్సను లేదంటే రామయ్య అనే పర్సను ఒక లక్ష టోకన్స్ కొన్నాడు. కొనిన తర్వాత ఏం జరిగిందంటే కొనిన తర్వాత ఏం జరిగిందంటే టోకన్స్ ఆ టోకన్స్ గుండా తను ఆ మార్కెట్ అనేది చేయగలుగుతున్నాడు. ఎంతో మంది ఒక రోజుకి చాలా మంది పర్చేస్ చేస్తున్నారు, ఒక ఐడి నుంచి ఇంకొక ఐడికి ఆ టోకన్స్ ట్రాన్సాక్షన్స్ అనేది జరుగుతున్నాయి. సో చాలా మంది ఈ యొక్క బిజినెస్ అన్నది బాగా అమ్ముడుపోతా ఉండాలి, ఈ టోకన్స్ బాగా సేల్ అవుతున్నాయి. సో అని చెప్పేసి ఈ యొక్క మార్కెట్ అనేది గ్రోత్ అయ్యిందంటే అప్పుడు మీకు పర్మిషన్ అనేది వస్తుంది అనమాట. ఈరోజు మనం యూట్యూబ్ ఛానల్లో ఏ విధంగా అయితే మనము ఇన్ని సబ్స్క్రైబర్స్ ఇన్ని వాచ్ అవర్స్ ఉంటేనే మనం వెరిఫైడ్ లేకి వెళ్తామో, అదే విధంగా అక్కడ కూడా టోకన్స్ గుండా మనము డెవలప్ చేసి టోకన్స్ని చాలా వరకు మనం మార్కెట్ చేయగలిగితే తర్వాత మీకు ఓన్ కాయిన్లోకి ఎంటర్ అవ్వడానికి పర్మిషన్ అనేది వస్తుంది. సో ఓన్ కాయిన్లోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ మీరు సడన్ అమౌంట్ నాన్ రిఫండబుల్ కింద అమౌంట్ పే చేయవలసి వస్తుంది. దాంట్లో అమౌంట్ పే చేసి మీ కాయిన్కి ఇంత రేటు, మీ కాయిన్ అంటే దాన్ని ఫిల్ చేసేటప్పుడే స్టార్టింగ్లో ఒక ఫామ్ లాగా దాంట్లో ఫిల్ చేసి ఇస్తారు ఒక కాయిన్ ఇంత అని. దాని ద్వారా మీరు క్రియేట్ చేసుకున్న తర్వాత మీ కాయిన్ అన్నది ఇంకా మెయిన్ ఇప్పుడు మామూలుగా బిట్ కాయిన్ రకరకాల కాయిన్స్ అన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాప్స్లో ఉంటాయి కదా, ఆ విధంగా మీ కాయిన్ కూడా రావడం అనేది జరుగుతుంది.
ఓకేనా? సో దీనికి ప్రొసీజర్ వచ్చేసి లెంతీ టైం ఉంటుందండి. మినిమం ఈ మార్కెట్ని మీరు చేరుకోవడానికి one year, two year, three year, four year, లేదంటే ఫైవ్ ఇయర్స్ కూడా టైం పట్టచ్చు. దీంట్లో మనం కన్సిస్టెంట్గా ఉండి దీని మనం మార్కెట్ని గ్రోత్ చేసుకోగలిగినప్పుడే క్రిప్టో కరెన్సీలో నిలదొక్కుకోగలుగుతాం. ఇప్పుడు టోకన్ నుంచి crypto currency కాయిన్లకి ఏ విధంగా కన్వర్ట్ అవుతుందో, ఎప్పుడు కన్వర్ట్ అవుతుందో మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే క్రిప్టో కరెన్సీకి అండ్ ఆల్సో డైరెక్ట్ మార్కెటింగ్కి డిఫరెంట్ ఏంటంటే పూర్తి డిఫరెంట్ ఉందండి. ఈరోజు మనకి ఇండియాలో crypto currency అన్నది చాలా లీగల్గా వెళ్తున్నదని చెప్పేసి ఆర్బీఐ వాళ్ళే అనౌన్స్ చేశారు మనకి. సో ఎందుకు అనౌన్స్ చేశారు, crypto currency అన్నది ఫేక్ కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇక్కడే మీరు direct marketing or M L M, network marketing, ఇవి మూడు ఇవి అన్నీ వేరు, crypto currency వేరు. క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి వాటిల్లో మనము ఎంఎల్ఎం ప్లాన్ని తీసుకొని రావడం స్టార్టింగ్లో మనం బిజినెస్ను గ్రోత్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది తప్ప అది పూర్తిగా దాన్ని మనము కన్స్ ఒక ఒకే ప్రైజ్లో పెట్టడము not possible. So crypto currency యొక్క కాయిన్ని మనం ఫిక్స్డ్గా పెట్టడం, ఎంఎల్ఎం ప్లాన్లోకి తీసుకురావడం, కాయిన్గా కన్వర్ట్, మనం స్టార్టింగ్లో టోకన్ నుంచి బిజినెస్ మన మార్కెట్ గ్రోత్ చేసుకోవడానికి ఎంఎల్ఎం ప్లాన్ యూజ్ అవుతుంది తప్ప ఒక్కసారి కనుక అది రియల్ కాయిన్గా కన్వర్ట్ అయిన తర్వాత మనము ఎంఎల్ఎం ప్లాన్గా నిలబెట్టడం అన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ పాసిబుల్ కానిటువంటి విషయం. ఎందుకంటే దాని ప్రైజు తగ్గుతూ ఉంటుంది, ఎక్కుతూ ఉంటుంది. కాబట్టి మనము ఎంఎల్ఎం ప్లాన్ గుండా దాన్ని తీసుకొని రాలేము. ఎంఎల్ఎంలో ఎప్పుడు కూడా సరే సడన్ కరెక్ట్గా ఉంటుంది, ఒక రెఫర్ చేస్తే ఇంత అమౌంట్, ఒక రెఫర్ చేస్తే ఇంత అమౌంట్ అని చెప్పేసి. ఈరోజు మనకి బిట్ కాయిన్ రేటు ఈ రోజు ఈ రోజు ఉన్న ప్రైస్ రేపు ఉండదు, రేపు ఉన్న ప్రైస్ ఎల్లు ఎల్లుండి ఉండదు. ఆ విధంగా ఉన్నప్పుడు నువ్వు ఎంఎల్ఎం ప్లాన్ ఎలా డిజైన్ చేస్తావు? సో అలాగనే ఒక్కసారి కాయిన్ అనేది కన్వర్ట్ అయిన తర్వాత మీరు ఎప్పుడు కూడా ఎంఎల్ఎం ప్లాన్లో దాన్ని నడపలేరు. సో మరి ఏం చేయాలి సార్ అంటే దాన్ని టోకన్స్ ఉన్న స్టార్టింగ్లో ఉంటారు కదా, వాళ్ళకి ఇన్ని టోకన్స్ ఈక్వల్ టు ఈ కాయిన్ అని చెప్పేసి అక్కడ వాళ్ళకి వాల్యూ అనేది ఉంటుంది. సో ఆ దాని ద్వారా వాళ్ళు చాలా మార్కెట్ పెరుగుంటుంది కాబట్టి అప్పుడు వాళ్ళు మార్కెట్ అనేది చేసుకోగలుగుతారు. సో దాని రేటు మీరు బిజినెస్ చేసుకుంటూ పోతారు కదా, మీ బిజినెస్ దేనివల్ల దీన్ని ఈ కాయిన్ అనేది దేని దేనికి సంబంధించి మీరు తీసుకొచ్చారు? స్టార్టింగ్లో మీరు ఏదైతే టోకన్స్ని ప్రమోట్ చేసి ఏ విధంగా అయితే చెప్పి తీసుకొని వచ్చి ఈ యొక్క టోకన్స్ గుండా కొన్ని మీ బిజినెస్ని గ్రోత్ చేసుకోవడానికి ఏ విధంగా అయితే టోకన్స్ని ప్రమోట్ చేశారో ఆ విధంగానే అది ఎక్కువగా మార్కెట్ అయిన తర్వాత కాయిన్ రూపంలో కన్వర్ట్ అయింది కాబట్టి దాని యొక్క రేటు అప్ అండ్ డౌన్స్లో ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మీరు మార్కెటు చేసుకోగలగాలి. మీరు చేయకపోయినా ఆటోమేటిక్గా ఎవరైతే ఒకసారి మార్కెట్ అన్నది పెద్దదిగా అయిపోయిన తర్వాత అది డౌన్ కాదు అనేసి ఆ యొక్క క్రిప్టో కరెన్సీలో ఉన్నటువంటి మెయిన్ ఫార్ములా. అది పెద్దదిగా అయిపోతుంది, ఎవరు ఎంతో మంది కూడా ఆ కాయిన్ అన్నది కొనే ఉంటారు. అప్పుడు ఏం జరుగుతుందంటే అది మార్పిడి జరుగుతుంది తప్ప సో దాన్ని పూర్తిగా కొలాప్స్ అనేది అవ్వదు దానికి. సో దాని యొక్క రేట్ అనేది తరగొచ్చు, పెరగొచ్చు. దాని మీద ఇన్వెస్ట్మెంట్స్ పెరుగు వస్తున్నప్పుడు దాని రేట్ పెరుగుతూ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్స్ తగ్గుతున్నప్పుడు దాని రేట్ తగ్గుతూ ఉంటుంది. సో దాన్ని మార్కు దానికి ఒకేసారి మీకు టోకన్ రూపంలో ఇస్తారే తప్ప డైరెక్ట్గా కాయిన్ రూపంలోకి రావడానికి ఎవరికి కూడా పర్మిషన్ అనేది ఉండదు. సో ఈ టోకన్ నుంచి కాయిన్లోకి కన్వర్ట్ అవ్వలేక చాలామంది ఇబ్బంది పడి నిలిచిపోతూ ఉంటారు స్టార్టింగ్లో, దీంట్లో ఒక మార్కెట్ చేసుకో చేసుకోలేక. సో ఇది పూర్తిగా తెలుసుకోవాలి మీరు. సో మీలో ఎవరికైనా క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మాకు కావాలి సార్ అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి మీరు కాల్ చేసినారంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేదంటే డైరెక్ట్గా ఆఫీస్కి కూడా రావచ్చు మీరు. అంతే తప్ప ఇది అంటే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఆల్రెడీ ఉన్న కాయిన్స్ అన్నీ కూడా సరే ఎంఎల్ఎంలో, డైరెక్ట్ మార్కెటింగ్లో, నెట్వర్క్ మార్కెటింగ్లో లేవు. అది ఒక స్టాక్ మార్కెట్ లెక్క అది. సో అంతే తప్ప దాన్ని మనం ఎంఎల్ఎం చేయలేం, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో తర్వాత వచ్చేసి డైరెక్ట్ మార్కెటింగ్ గురించి, డైరెక్ట్ మార్కెటింగ్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, ఏ టైప్ ఆఫ్ ప్లాన్ తీసుకురావాలని చెప్పేసి. ఆ యొక్క వీడియోని మీరు చూసినారంటే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకే, సో అండ్ ఆల్సో ఎవరైతే యూఎస్డిటి రూపంలో స్టార్టింగ్లో వెళ్ళాలనుకుంటున్నారో ఒక బిజినెస్ ప్లాన్ గుండా, వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేస్తే నీట్గా బిజినెస్ ప్లాన్ అనేది మేము చేయిస్తాము. సో సాఫ్ట్వేర్ మంచి స్టాండర్డ్గా మంచి క్వాలిటీగా చేపిస్తాం. ఇంకొకటి ఏంటంటే క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి ఒక కాయిన్ మనం మార్కెట్లోకి తీసుకురావాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సాఫ్ట్వేర్ కూడా చాలా స్టాండర్డ్గా, స్ట్రాంగ్గా, సెక్యూరిటీగా ఉండాలి మెయిన్ వ్యాలెట్కి. ఎందుకంటే ఆ యొక్క మీ యొక్క టోకన్స్కి సంబంధించినటువంటివి ఆ యొక్క కాయిన్స్ అన్నవి వచ్చేసి మెయిన్ వ్యాలెట్లో చాలా సెక్యూర్గా మనము ఫుల్గా మనము సెక్యూరిటీలో ఉంచాలి. కాబట్టి సాఫ్ట్వేర్ అన్నది చాలా స్ట్రాంగ్గా కొనుక్కోవాల్సి ఉంటుంది అనమాట. మనం స్ట్రాంగ్ అంటే మంచిగా క్వాలిటీగా మంచి సర్వర్ యూజ్ చేసుకొని సూపర్ క్వాలిటీలో మనము స్టాండర్డ్గా మనము డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. Okay, all the best.